అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మార్చి మాసం 10వ తేదీ సోమవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ సాయి వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వృశ్చిక రాశి వారికి వృత్తి వ్యాపారంలో సమస్యలు తొలగున, నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. సంఘంలో గౌరవ మర్యాదలకు లోటు ఉండదు. సన్నిహితుల నుంచి అత్యంత కీలకమైనటువంటి సమాచారం లభిస్తుంది. కుటుంబ సభ్యులతో చర్చలు లాభసాటిగా సాగున, నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తి వ్యాపారంలో ఒడిదుడుకులను అధిగమిస్తారు. దీర్ఘకాలిక రుణ సమస్యల నుంచి బయటపడతారు. స్థిరాస్తి వివాదాలకు సంబంధించి కీలక సమాచారం లభిస్తుంది. ఆర్థిక విషయాలు ఆశాజనకంగా సాగున, దూర ప్రాంత బంధుమిత్రుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపార ఉద్యోగాలు అనుకూలంగా సాగున, కుటుంబ సభ్యులతో గృహమున సంతోషంగా గడుపుతారు. మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. అవసరానికి ధనం లభిస్తుంది. మిత్రుల నుంచి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు. దూర ప్రాంత బంధుమిత్రుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థిక స్థితి అనుకూలిస్తుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. పురోగతిని సాధిస్తారు. పదోన్నతులు పెరిగిన సన్నిహితులతో సఖ్యత ఏర్పడుతుంది. ఆప్తుల నుంచి విలువైనటువంటి సమాచారం లభిస్తుంది. దైవ దర్శనాలను చేసుకుంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ధన వ్యవహారాలు కలిసి వస్తాయి. సన్నిహితులతో గృహమున సఖ్యతగా వ్యవహరిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు. దైవ దర్శనాలు చేసుకుంటారు. ఉద్యోగమున పదోన్నతులు పెరిగిన సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో లాభదాయకమైనటువంటి ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క రంగాలలో పెద్దల సహకారం లభిస్తుంది. ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు. కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ఉద్యోగంలో ఇబ్బందులను అధిగమిస్తారు. కొన్ని సంఘటనలు జ్ఞానోదయాన్ని కలిగిస్తాయి. ఆరోగ్యం సహకరిస్తుంది. పట్టుదలతో వ్యవహరిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా ఆనందంగా పనిచేస్తారు. బంధువుల సహకారం లభిస్తుంది. ప్రతి చిన్న విషయాన్ని కుటుంబ సభ్యులతో చర్చించి ప్రారంభిస్తారు. మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు. స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు. ఆర్థికంగా లాభపడతారు. ధర్మసిద్ధి కలదు. వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి అనారోగ్య సమస్యలు తొలగున పనిలో విజయాన్ని సాధిస్తారు.
ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగును. శ్రమతో కూడినటువంటి ఫలితాలు వెలువడడం. మీ యొక్క ధైర్యం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. వ్యాపారంలో వృద్ధి చెందుతారు. అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది. గౌరవ సత్కార్యాలను ఏర్పరచుకుంటారు. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరుగును. ఆత్మీయుల సహకారం లభిస్తుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. బంధుమిత్రులతో కలిసి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం కలదు. నూతన వస్త్ర ప్రాప్తి కలదు. వివాదాలలో తలదూర్చవద్దు. ఆర్థికంగా శ్రమ పెరగకుండా చూసుకుంటారు. మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు. కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు. సున్నితంగా వ్యవహరిస్తారు. సమాచార లోపం లేకుండా చూసుకుంటారు. శ్రమ తగ్గుతుంది. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. దైవబలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి. పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు. కీర్తిని గడిస్తారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. అదేవిధంగా అనుమతుల సలహాలు మేలు చేస్తాయి. బంధుమిత్రుల సానుకూల స్పందన లభిస్తుంది. ఆనందంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు. నిర్ణయాలను తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఉత్తమమైనటువంటి భవిష్యత్తు కలదు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. ఒత్తిడిని దరిచేయనీయవద్దు. మృదు సంభాషణ వలన కలహాలు దరిచేరవు. అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. కీలకమైనటువంటి వ్యవహారాలలో ఆలస్యం లేకుండా జాగ్రత్త వహిస్తారు. అధికారులతో అప్రమత్తంగా ఉంటారు. గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఏర్పరచుకుంటారు. మనోబలంతో చేసే పనులు అనుకూలిస్తాయి. మానసికంగా దృఢంగా ఉంటారు. అదేవిధంగా ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆశించినటువంటి ఫలితాలను ఏర్పరచుకుంటారు. కీలక సమయాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది. కాలమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది. అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు. శుభప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు. అదేవిధంగా శుభప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అభివృద్ధిని సాధిస్తారు. సునాయాసంగా పనులు పూర్తి చేస్తారు. మానసికంగా ఆనందంగా ఉంటారు. నూతన కార్యసిద్ధి కలదు. అదేవిధంగా వృధా ప్రయాణాలు చేయకుండా జాగ్రత్త వహించాలి. అవసరానికి ధనం లభిస్తుంది. ఒక వ్యవహారంలో ముందు చూపు, వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి. గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఏర్పరచుకుంటారు. మనోబలంతో చేసే పనులు విజయాన్ని చేకూరుస్తాయి. మానసికంగా దృఢంగా ఉంటారు. అదేవిధంగా శుభ ఫలితాలను సాధిస్తారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. మనోబలంతో చేసే పనులు అనుకూలిస్తాయి. ఆర్థికంగా ఎదుగుతారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది. వ్యాపారాన్ని వృద్ధి చేస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. వృశ్చిక రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం.
అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదాలు.